ఎలక్షన్ అయ్యి రిజల్ట్స్ వచ్చి రమారమి 14 నెలలు అవుతుంది. ఏ ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా పార్టీని దాటి ఇంకొక పార్టీ వైపు చూడలేదని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం. అది ఈ నియోజకవర్గంలో ఈ కార్యకర్తలకి పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఉన్న నమ్మకం. ఇకపోతే రేపొద్దున్న మండల స్థాయిలో కానివ్వండి, గ్రామ స్థాయిలో కానివ్వండి, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని తీసుకువెళ్ళిన సందర్భంలో కొన్ని ముఖ్యమైన అంశాలు స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, కూటమిలో ఉన్న పార్టీలు కానివ్వండి, గతంలో వాళ్ళు చెప్పి ఇప్పుడు తప్పుతున్న మాటలు కొన్ని ముఖ్యంగా సార్ సమయం వాళ్ళే అధికారంలో ఉన్నారు నియోజకవర్గంలో. వాళ్ళ లైఫ్ టైంలో ఇచ్చిన ఇళ్ల కంటే 2019 నుంచి 24లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో 10,500 ఇల్లు, రమారమి 5,000 వాళ్ళ స్థలాల్లో 5,000 పైచీలకు కొత్త ప్లేసులు ఇచ్చి ఇల్లు నిర్మాణం ఆ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ రోజు యథావిధిగా ఆగిపోవడమే కాకుండా అప్పుడు ఉచితంగా కరెంటు మీటర్లు ఇస్తే ఈ రోజు 1900 నుంచి 3000 వరకు ఛార్జ్ చేస్తున్నారని చెప్పేసి మనం ప్రజలకు గుర్తు చేయాలి. అదేవిధంగా మున్సిపాలిటీ 1, 2, 3 వార్డులకు సంబంధించి గొప్పలు చెప్తున్నారు కదా, మున్సిపాలిటీ వాటర్ ఇచ్చామని చెప్పేసి 1, 2, 3 వార్డులకు సంబంధించి అదే ఉద్దానం వాటర్ ప్రాజెక్టు ముచ్చింతల దగ్గర నుంచి ఇంకొక లైన్ హుకప్ చేసి ఇవ్వగలరా అని చెప్పి మనం ప్రశ్న చేయాలి. ప్రతి దగ్గర ఇసుక కానివ్వండి, ఈ రోజు గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు, ఆ బెల్ట్ షాపులకి ప్రయోజనం డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ప్రయోజనం పొందుతుంది ఎవరయ్యా అంటే టీడీపీ నాయకులు, వాళ్ళ కార్యకర్తల మెజారిటీ ప్రయోజనం పొందుతున్నారు.